అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి పర్వదినాన kuppam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. మనందరి ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు కెనమాకులపల్లి రమేష్ అన్న చనిపోవటం అనేది చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. కెనమాకులపల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా, శాంతిపురం మండల తెలుగు యువత అధ్యక్షుడిగా, అలాగే నియోజకవర్గ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడిగా ఎన్నికల ముందు కూడా తెలుగుదేశం పార్టీ విజయం కోసం, చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడ్డటువంటి రమేష్ అన్న అతి చిన్న వయసులోనే చనిపోవటం అనేది తెలుగుదేశం పార్టీకి చాలా అంటే చాలా పూడ్చలేని నష్టం అని చెప్పి తెలియజేస్తూ ఆయనకు వాళ్ళ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.